జిందాబాద్ ఆర్యవైశ్య మహాసభ, జిందాబాద్ ఆర్యవైశ్య మహాసభ, జిందాబాద్ ఆర్యవైశ్య మహాసభ, జిందాబాద్ ఆర్యవైశ్య మహాసభ. ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. జిందాబాద్ ఆర్యవైశ్య మహాసభ, జిందాబాద్ ఆర్యవైశ్య మహాసభ, జిందాబాద్ ఆర్యవైశ్య మహాసభ. జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు, జోహార్ పొట్టి శ్రీరాములు.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
6/9/23 ఒక సిటీ సివిల్ కోర్టు ద్వారా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభకి ఒక ఆర్డర్ తీసుకుని వచ్చారు, ఎన్నికలు జరగకూడదని. అది IA number 1014/2023, OP number 45/2023 అని ఒక ఆర్డర్ తీసుకొని వచ్చారు. దాన్ని సవాల్ చేస్తూ మేము హైదరాబాద్లో హైకోర్టులో ఒక కేసు వేయడం జరిగింది. ఆ కేసు వాళ్ళు హైకోర్టు ఆర్డర్ ఏం చెప్పారంటే, ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కోర్టు ఎంటర్ఫైర్ అయ్యేదానికి లేదు అని ఒక ఆర్డర్ ఇష్యూ చేస్తూ సిటీ సివిల్ కోర్టు 6/9లో ఒక ఆర్డర్ ఇష్యూ చేసింది. మీరు రాంగ్ చేశారు, మీరు ఇమీడియట్లీ కేసు డిస్పోజ్ చేయండి అని చెప్పారు. అది మళ్ళా వాళ్ళ ట్రెజరర్ ఒక కేసు వేశాడు, అది పెండింగ్లో ఉన్నది. ఈరోజు వాళ్ళ కేసుని డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రోజు నుంచి శ్రీరామ్ సత్యనారాయణ ఎన్నిక చెల్లుతుందని వారు ఓడిపోయినట్టుగా భావించి ముక్కాల ద్వారా వారు మహాసభ నుంచి కూడా సభ్యత్వం రద్దు చేశాం. ఈ రోజు నుంచి మహాసభకి ముక్కాల ద్వారాకి ఎలాంటి సంబంధం లేదని ఇందు మూలకంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం.
మీరందరూ నిలబడండి ఒకసారి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు శుభదినం. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభకి పట్టినటువంటి పీడ ఈ రోజుతో వీగిపోయింది. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు జరిగి 2 నెలలైనా మమ్మల్ని పనులు చేయకుండా ప్రతి విషయంలోనూ మమ్మల్ని అడ్డుకుంటున్న గతంలో ఉన్నటువంటి మహాసభ అధ్యక్షులు వారి బృందం ఏ పని చేయనీయకుండా మమ్మల్ని అడ్డుకుంటూ ఈ ఎన్నిక చెల్లదని హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈరోజు హైకోర్టు నందు ఈ యొక్క కేసు మా యొక్క నూతనంగా ఎన్నికైనటువంటి చిన్ని రామసత్యనారాయణ గారు ఎన్నిక చెల్లుతుందని చెప్పి వాళ్ళు వేసిన పిటిషన్ని కొట్టివేయడం జరిగింది. కాబట్టి ఈ శుభ సందర్భంగా ఈ ఆనందంతో మా యొక్క మహాసభ కమిటీ కానివ్వండి, అలాగే ఆర్యవైశ్య మహాసభకు సంబంధించినటువంటి మా కమిటీలో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, చీఫ్ ఆర్గనైజర్లు, అలాగే వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్లు, అలాగే నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొండా ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క సెక్రటరీ కోట సత్యనారాయణ గారు, అలాగే రమేష్ గారు, ఇంకా కోట గురుబ్రహ్మం గారు, మెంటా బ్రహ్మం గుప్తా గారు, కిరీటి ప్రకాశం గారు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా అనేక మంది పాల్గొనడం జరిగింది. మాకు ఈ శుభ సందర్భంగా ఈ రోజు నుంచి మేము మహాసభ చేయవలసిన కార్యక్రమాలు అన్నిటి కూడా ఏ అడ్డంకులు లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా ముందుకు సాగేదానికి మాకు కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాబట్టి మహాసభను ముందుకు నడిపించుకుపోతామని చెప్పి మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
జై వాసవి. ఇదివరకు మన ఆర్యవైశ్య మహాసభ గురించి అతను ఏయో చవాకులు అవాకులు పేల్చడం జరిగింది. మా యొక్క ఎలక్షన్ చెల్లదని ఈరోజు కోర్టు తీర్పు మాకు అనుకూలంగా ఇచ్చి వారికి ఒక చెంపపెట్టు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని గ్రహించి మహాసభకు సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా ఈ రోజు నుంచి తర్వాత మాకు అన్ని హ్యాండ్ ఓవర్ చేసి మహాసభ అభివృద్ధికి, ఆర్యవైశ్యుల ఉన్నతికి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాం.
నా పేరు కొండా ప్రవీణ్ శేఖర్, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య అధ్యక్షుడిని. ఈ మధ్యకాలంలో సెప్టెంబర్ నెలలో మహాసభ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఆ రోజు మన నెల్లూరులో ఉన్న మాజీ అధ్యక్షుడు ముక్కాల ద్వారకానాథ్ ఆ ఎలక్షన్ చెల్లదని ఆ ఎలక్షన్ ఆఫీసర్ మీద, మహాసభ మీద కోర్టుకు పోవడం జరిగింది. ఈరోజు ఆ కోర్టు ఆర్డరు మనకి అనుకూలమైంది, ద్వారకానాథ్కి వ్యతిరేకంగా వచ్చింది. అది చాలా శుభతరుణము. ఇప్పుడు మనకి పట్టిన దరిద్రము వదిలిపోయినట్టే. ఒక విధంగా చెప్పాలంటే ఇక నుంచి మహాసభ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి. ఇంకనైనా మీరు ఇటువంటి కార్యక్రమాలు 100 సంవత్సరాల మహాసభకి ఎవరూ చేయని విధంగా మీరు భ్రష్టు పట్టిస్తున్నారు. ఇంకా ఇటువంటి కార్యక్రమాలను చేయకుండా ముందుకు అందరినీ కలుపుకొని ముందుకు పోవాలని ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ సోదరి సోదరీమణులకందరికీ ఈరోజు పెద్ద పండగ. కార్తీక మాసం అయిపోగానే పెద్ద పండగ లాంటిది. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గెలవకుండానే గెలిచానని చెప్పి గవర్నమెంట్ని అడ్డం పెట్టుకొని భయభ్రాంతులకు గురి చేసి ఆయన ఎక్కాడు. కానీ ఆయన ఏం చేయలే. కానీ ఈరోజు మళ్ళీ మేము ఎలక్షన్ జరిపి కొత్త ప్రెసిడెంట్ వస్తే చిన్ని రామసత్యనారాయణ గారు జంగారెడ్డిగూడెం ఆయనకు ప్రెసిడెంట్గా వచ్చిన తర్వాత కూడా ఆయనే వదల్లా, పట్టుకొని ఊగులాడుతూనే ఉన్నాడు. అందుకని కోర్టుకు పోయాడు. కోర్టులో ఈరోజు మాకు ఫేవర్గా నువ్వు చేసింది తప్పు, చెల్లదు అని చెప్పి తీర్పునిచ్చాడు. ఈ దెబ్బతో ముక్కాల ముక్కలు ముక్కలు అయిపోయాడు. ఈరోజు ముక్కాల ముక్కలు ముక్కలు అయిపోయాడు. ఇంక లేడు, ఇంకెక్కడా లేడు. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభలో ముక్కాలనే పేరే లేదు. కాబట్టి ప్రజలు అందరూ గమనించాల్సింది ఏంటంటే, ఒక మహాసభని నిర్విఘ్నంగా జరుపుతామని మేము ముందుకు వస్తే దాన్ని జరపనీయకుండా వెనక్కి లాగుతున్నాడు. లాగద్దు అని చెప్పి హైకోర్టే ఈరోజు ఆర్డర్ ఇచ్చింది. ప్రజలందరూ దీన్ని గుర్తుపెట్టుకొని ఇక ముందు జరగబోయే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు అయ్యి ఈ మహాసభని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.